అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్లోని అధికారులందరూ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తారనేసి ఆశిస్తూ, ఒక హృదయపూర్వక, హృదయంగా నష్టపోయిన ఒక హృదయంతో వస్తున్నటువంటి మాటలు మీకు చెప్పడం జరుగుతుంది. దీనిపైన అందరూ గమనించాలి. అయ్యా, అయ్యా, పోలీస్ శాఖ చాలా పవిత్రమైనది. పోలీస్ శాఖ చాలా పవిత్రమైనది. ఈ పోలీస్ శాఖ లోపం వల్ల ఎంతో, పోలీస్ శాఖలో కొంతమంది అవినీతి అధికారుల లోపం వల్ల ఎంతో మంది జీవితాలు సర్వనాశనం అవుతా ఉంది. ఇప్పటికైనా నిజాయితీ పరులైన పోలీస్ అధికారులు వీరిని గుర్తించి అవినీతి పోలీస్ అధికారులను ఏనుగు కాలుతో చీమను ఎట్లా నరుకుతారో అట్లా నలపకపోతే పోలీస్ వ్యవస్థకు చెడ్డు పేరు వస్తుంది. కాబట్టి పోలీస్ ప్రతిష్ట పెంచేలా పోలీస్ వ్యవస్థ పని చేయాలనేసి, అదే విధంతో రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా పని చేయాలనేసి కోరుకుంటూ ఒక హృదయ నష్టపూరిత సంఘటనను మీకు ఈరోజు నేను తెలుపుతున్నాను. విషయం ఏమిటంటే, నా సొంత ఊరు అన్నమయ్య జిల్లా వాయల్పాడు మండలం కొత్త మంచూరు గ్రామం. నేను పుట్టింది, పెరిగి కొద్ది రోజులు పెరిగింది, తర్వాత మదనపల్లి. కానీ నేను చదువుకునే రోజుల్లో నుండి నన్ను మా అవ్వ సాకింది, మా అమ్మమ్మ. ఆ రోజు నుండి ఎవరు ఆధారం లేకుంటే చిన్నప్పుడు ఐస్ అమ్ముకుంటూ చదివిన. 10thకి వచ్చేసరికి వడ్లు, చెనిక్కాయ, బెల్లం వ్యాపారం చేస్తూ చదువుకున్నా. నేను 10th చదివేటప్పుడే బెల్లం వ్యాపారం, వడ్ల వ్యాపారం, చెనిక్కాయ వ్యాపారం చేస్తూనే పిల్లలకు చదివించిన. ఈ విషయం వాయల్పాడు మండలం కొత్త మంచూరు గ్రామంలో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ తర్వాత ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో బెల్లం డబ్బు కొంతమంది ముంచేయడం, నేను హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరిగింది. అయితే ఆ రోజుల్లో మా సొంత ఊర్లో కొన్నటువంటి ఇంటి జాగాను కొంతమంది దానిపైన ఆ రోజుల్లో నేను సంపాదించింది, ఆ తర్వాత 2004 నుండి 2007 వరకు నేను సంపాదించిన ఆస్తులపైన కొంతమందికి కన్ను పడి దాన్ని స్వాధీనము చేసుకునేశారు. ఏదంతో అంటే నేను ఇంట్లో నన్ను చంపాలనేసి ఇంట్లో జొరబడినారు. నేను ఇంట్లో లేనిసరికి నా భార్యను చంపేశారు. ఏదంతో చంపారంటే ఒక ఏటు పడితే ఎన్నుపూస ఇరిగిపోయింది, రెండో ఏటుకి రెండోసారి ఎన్నుపూస ఇరిగింది. 2.5 సంవత్సరము కాటికి కాళ్ళు సాపి ఆమె ఇంటిలో లేలేని పరిస్థితిలో, నోటి నుండి మాట్లాడలేని పరిస్థితిలో ఉండి చనిపోయింది. ఆ బాధ చూసిన నన్ను కలిచివేసింది. ఎప్పటికైనా ఈ హత్య చేసింది ఎవరు కనిపెట్టాలనుకున్నాను, కానీ ఎక్కడ ఆచూకీ కనపడలేదు. అయితే ఈ మధ్యలో నా భూమిని కొత్తమంచు గ్రామంలో కొంతమంది దుడంగులు ఆక్రమించి ఇల్లు కడుతున్నారు. దీనిపై నేను ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాను. ఇక్కడ వీళ్ళకి పేపర్లు ఎట్లా వచ్చినాయి, ఇది 2007లో నేను కొన్ని భూములు, దీంట్లో పేపర్లు ఎట్లా వచ్చినాయి కొంచెం కనుక్కోండి అనేసి ఎంఆర్ఓకు ఒకసారి చెప్పాను. అయితే వాళ్ళు అదే విధంతో లేట్ చేస్తున్నారు. నిన్నటి రోజు 4 గంటల 26 నిమిషాలకు ఎంఆర్ఓని మళ్ళా కలిసి గట్టిగా చెప్పడం జరిగింది. అయ్యా, ఇది భూమి కోసమే కాదు, క్రైమ్ జరిగింది. నా భార్యని చంపిన రోజు, కొట్టిన రోజు ఇంటిలోని పత్రాలు అన్నీ దోచుకొని వెళ్ళిపోయినారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి బంగారు దోచుకొని వెళ్ళిపోయినారు, డబ్బు ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇవన్నీ దోచుకొని పోయినటువంటి దుడంగులు ఎవరు అనేది ఆ రోజు నాకు కనపడలేదు. ఆ రోజుల్లో నేను కంప్లైంట్ ఇచ్చినా కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్ మదనపల్లిలో దాన్ని ఎవరు ఏ రాజకీయ నాయకుడు ప్రబలంతో అదిమేశారో ఇంతవరకు బయటపడలేదు. అప్పుడు కూడా షాజహాన్ కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఇప్పుడు షాజహాన్ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. సరే, ఎమ్మెల్యే మాట పక్కన పెడితే అదిమేశారు. కానీ ఆ క్రమంలో భూమికి సంబంధించిన ఎంఆర్ఓ గారికి ఒక నా లెటర్ ప్యాడ్ పైన కంప్లైంట్ ఇచ్చిన, అదే ఇంకో లెటర్ ప్యాడ్ పైన సబ్ కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చిన. సార్, ఈ భూమి పత్రాలు వీళ్ళకి ఎక్కడి నుండి వచ్చాయి, వీళ్ళు ఎవరు కడుతున్నారు, ఆక్రమించింది అయింది, దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి నాకు కొంచెం వివరాలు ఇవ్వాలి, మీ ఎంఆర్ఓ గారికి మీ విఆర్ఓ గారికి చెప్పండి అనేసి నిన్న రోజు 5 గంటలకు మదనపల్లిలోని సబ్ కలెక్టర్ గారికి కలిసి ఇవ్వడం జరిగింది.
రాత్రి 8 గంటలకు నా పెద్ద కూతురికి ఫోను చేసి ఒక దుడంగడు, ఒక దొంగ, ఎన్నో చోట్ల దొంగతనాలు, ప్రభుత్వాలు ఆస్తులు దొంగతనం చేసిన, గుళ్ళల్లో గుడిల్లో దొంగతనము చేసినటువంటి ఒక దొంగ, గుళ్ళో దొంగతనాలు, రైల్వే సరుకులు దొంగతనం, కరెంటు డిపార్ట్మెంట్వి దొంగతనం, ఇట్లాంటి ఎన్నో దొంగతనాలు చేసినటువంటి ఒక దొంగ నా కూతురికి ఫోను చేసి, నీ భార్యను మేము చంపేశాము, అంటే మీ అమ్మను మేము చంపేశాము, మాది ఇంతవరకు ఏం పీక్కోలేదు, మీ నాన్నను కూడా చంపేస్తున్నాము, మమ్మల్ని ఎవరు అడిగేవాళ్ళు లేదు, లేదంటే మదనపల్లికి రావద్దని చెప్పండి, ఇక్కడ ఆస్తుల పైన అతను చూడొద్దని చెప్పండి, ఒకవేళ ఇతని ఆస్తులు కావాలంటే లేదా ఇతని భార్యను చంపిన వాళ్ళు ఎవరని తెలియాలంటే ఇతను ఆ కనుక్కుండే ప్రయత్నాలు చేస్తుంటే వాడిని మాత్రం చంపేస్తాం, సయ్యద్ మీర్ని చంపేస్తాం, మీ నాన్నను చంపేస్తాం, ఎవరు అడ్డు వస్తాడో చూడండి, ఎవ్వరు మాకు అడిగేవాళ్ళు లేడు, నా వెనకన Madanapalle MLA, Telugu Desam party MLA Shahjahan Basha ఉండాడు అనేసి ఆయన పేరు వాడుతున్నారు. ఆయన అంటూ అటువంటి వాడు కాదనేసి నేను ఊహిస్తున్నాను, అట్లాంటి వాళ్ళు కాదనేసి అనుకుంటున్నాను. అది వేరే విషయము. వాళ్ళ తమ్ముడు నవాజ్ బాషాకు నాకుండే విరోధం అది వేరే. కాకపోతే ఇతను నన్ను చంపుతాను అన్నాడు. నవాజ్ బాషాకు నాకు పర్సనల్ విరోధం ఏం లేదు. ఇతని వల్ల, ఇతని బావ తన్హీద్ వల్ల నా పైన అపోహలు చేసి నన్ను చంపాలనేసి ప్రయత్నాలు చేసినారు. ఆ రోజుల్లో ఊరే వదిలి నేను నెల్లూరుకు పోయినాను. నెల్లూరు డిస్టిక్లో రాపూర్లో ఉన్నాను. అక్కడ కూడా నా ఇంట్లో జ్వరపడి అప్పుడు కూడా నా దగ్గర ఉండేటువంటి ఎత్తుకుని వెళ్ళిపోయినారు. రాపూర్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ అయింది. ఎఫ్ఐఆర్ ఏం జరిగిందో తెలియదు, అది హైకోర్టులో వేశాను ఎఫ్ఐఆర్ ఏమైంది అనేసి. ఇంతలో నా భూమి ఆక్రమణకు గురవుతా ఉంటే దాని విచారణకు పెడితే నన్ను చంపుతాననేసి అబ్దుల్ జబ్బార్ అనేటువంటి వ్యక్తి, ఈ అబ్దుల్ జబ్బార్ అనేటువంటి వ్యక్తి కరెంట్ డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ వైర్లు దొంగలించడానికి దొంగల్ని ముఠాను ఏర్పాటు చేసుకున్నటువంటి దొంగ. ఎన్నోసార్లు జైలుకు పోయిచ్చాడు, ఎన్నోసార్లు పట్టుపడ్డాడు. దొంగ గ్యాంగ్ ఉంది ఇతని దగ్గర, ఒక బ్యాచ్ ఉంది. ఏం బ్యాచ్? గంజాయి బ్యాచ్.
గుళ్ళల్లో కూడా దొంగతనాలు చేస్తారు. ఇవన్నీ ఎన్నోసార్లు పట్టుబడినటువంటి దొంగ, రైల్వే శాఖలో రైల్వే ఇనుమును దొంగిలించి ఎన్నోసార్లు పరారైనటువంటి దొంగ ఈరోజు దొంగ బ్యాచ్ పెట్టుకుని నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మదనపల్లి సబ్ కలెక్టర్ గారు, మీకు ఇస్తా ఉన్నట్లే ఎట్లా ఇన్ఫర్మేషన్ తెలిసిందో దయచేసి రెండు చేతులెత్తి మొక్కుతున్నాను. మీరు ఈ వ్యక్తి ఎవరు నన్ను బెదిరించాడు, ఇది పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. నేను హైకోర్టు కూడా ఆశ్రయిస్తున్నాను. ఇతని పైన హైకోర్టు ద్వారా ఇతన్ని అరెస్ట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేసుకుంటాను. ఆ భూమి ఎక్కడ, ఎవరు, ఏమి, ఈ స్పష్టంగా మీరు ఎంఆర్ఓ, విఆర్ఓ ద్వారా కనుక్కొని నాకు ఎవరు ఆక్రమించారు, ఎక్కడ పత్రాలు వచ్చినాయి, వీళ్ళు ఎట్లా చేశారు అనేది కొంచెం మీరు దయచేసి మాకు ఇవ్వాలనేసి, అదేవిధంగా police department, Annamayya district SP గారు, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు దీన్ని గమనించి ఆ రోజు నుండి ఈ రోజు వరకు నా పైన జరిగినటువంటి హత్యాయత్నాలు, దీనిపైన ఏ పోలీస్ ఆఫీసర్స్ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, వీళ్ళకు పోలీస్ ఆఫీసర్, అవినీతి పోలీస్ ఆఫీసర్స్, ఎందుకంటే వాళ్ళ దగ్గర డబ్బు తిని నాకు హత్య చేయడానికి మొన్నటి వరకు 2019 వరకు ప్రయత్నించారు. 2021 నేను ఒక హెచ్ఆర్పిసిలో crime department investigation, crime డిపార్ట్మెంట్లో ఒక ప్రెస్లో ఒక స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను దీన్ని వదిలిపెట్టే క్వశ్చనే లేదు. క్రైమ్ ఎక్కడి నుండి జరిగింది, నా భార్యను ఎవరు చంపారు, ఇది అన్నీ కనుక్కొని ప్రజలకు సహకరించాలి. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ అక్కడ భూమికి ఆక్రమించింది ఎవరు, ఏమి అనేది కొంచెం ఊరిలో, మా సొంత ఊరిలో మంచూరులో నా గురించి అడగండి. చిన్నతనం నుండి నేను నీతి నిజాయితీగా కష్టపడి ఐస్లు అమ్మి స్క్రాప్ వ్యాపారం చేసి, ఆ తర్వాత 10thకు వచ్చేసరికి చెనిక్కాయ వడ్ల వ్యాపారం చేసి, ఆ రోజుల్లోనంటే నాకు 1,00,000 రూపాయలు అంటే లెక్క లేకుండా సంపాదించినటువంటి సమయంలో, ఆ రోజుల్లో కూడా నాకు ఇదంతా బెల్లం డబ్బులు తెచ్చి ఇంట్లో పెడితే దొంగిలించుకుని వెళ్ళిపోయి నాకు అవమానాలు పాలయ్యి నేను అప్పుడు మదనపల్లి వదిలి, మంచూరు గ్రామం వదిలి హైదరాబాద్ పోయినాను. ఇప్పుడు అదే తంతు జరుగుతుంది. ఇప్పుడు నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నాడు అబ్దుల్ జబ్బార్, మదనపల్లి గొల్లపల్లి రింగ్ రోడ్లో ఉన్నటువంటి ఎస్టేట్లో కాపురం ఉన్నటువంటి అబ్దుల్ జబ్బార్ అనేటువంటి వ్యక్తి వాళ్ళ ముఠా నన్ను చంపడానికి ప్రయత్నిస్తుంది. మనుషులను కూడా పంపినారని తెలిసింది. ఇది నేను పోలీస్ శాఖ, ఆ రెవెన్యూ శాఖ ఇతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి అనేసి కూడా నేను తెలపడం జరుగుతుంది. దీనికి మదనపల్లి షాజహాన్ బాషా ఎమ్మెల్యే గారు గమనించి, ఎందుకంటే మీకు చెప్తున్నది, మీ పేరు వాడినాడు వీడు, కాబట్టి మీ నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి నేను మీ నియోజకవర్గాన్ని, నేను మీ తమ్ముడు లాంటి వాడిని. దయచేసి షాజహాన్ బాషా గారు, మీరు విచారణ జరిపించాలి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ విచారణ జరిపించి తప్పు ఎక్కడ ఉంటే అక్కడ మీరు న్యాయం చేస్తారని ఆశించుకుంటున్నాను. దీంట్లో త్వరలో నేను హైకోర్టులో కూడా రిట్ చేస్తున్నాను అనేసి నేను మనస్ఫూర్తిగా తెలుపుకోవడం. ప్రతి ఒక్క అధికారికి మనస్ఫూర్తిగా ఉన్నది ఉన్నట్లు నిజాలు తెలిపి ప్రజలకు తెలపాలి. అతన్ని అబ్దుల్ జబ్బార్, అతని ముఠాను అరెస్ట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను.